హాయ్ అండి. మన ఆంధ్రాలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఎన్నో పథకాలతో మేనిఫెస్టో విడుదల చేసింది. అందులో భాగంగా వృద్ధాప్య, విడో, ఒంటరి మహిళ పెన్షన్లు మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచింది. వికలాంగుల యొక్క పెన్షన్ మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెంచింది. దీంతో పాటు చంద్రబాబు సర్కార్ వికలాంగులకు మరొక గొప్ప బంపర్ ఆఫర్ విడుదల చేశారు. అదేంటో తెలుసుకుందాం. ఫుల్ డిజేబుల్ పర్సన్స్కి, పక్షవాతం వచ్చి మంచానికి పరిమితమైన వారికి, చక్రాల కుర్చీ మీద పరిమితమైన వారికి ప్రతి నెల పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది. వీరితో పాటు మస్కులర్ డిస్ట్రోఫీ కేసులకు, ప్రమాద బాధితులకు ఇక నుండి పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది. గతంలో వీరికి ఐదు వేల రూపాయల పెన్షన్ ఉండేది. వీరితో పాటు క్రోనిక్ డిసీజెస్లు ఉన్నవారికి, కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ జరిగిన వారికి నెలకి పదివేల రూపాయలు వస్తుంది. వీరితో పాటు డయాలసిస్ చేయించుకునే వారికి నెలకు పదివేల రూపాయలు వస్తుంది. ఈ పెన్షన్ ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ పథకం వర్తించాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. అవేంటో తెలుసుకుందాం. ఆర్థోపెడిక్ ఇబ్బందికి గురయ్యి మంచానికి మరియు చక్రాల కుర్చీకి మాత్రమే పరిమితమైన వారికి సదరం సర్టిఫికేట్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఈ సర్టిఫికేట్ లేని వారు దగ్గరలో ఉన్న మీ మీసేవా కేంద్రం ద్వారా అప్లై చేసుకోవాలి. మిగతా వారు చికిత్స చేయించుకుంటున్న మరియు చేయించుకున్న అర్హత గల గవర్నమెంట్ డాక్టర్ రిపోర్ట్ చూపించవలసి ఉంటుంది. ఆధార్ కార్డ్ అడ్రస్ ఆంధ్రాలో కలిగి ఉండాలి. రేషన్ కార్డులో పేరు నమోదై ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. వీటన్నిటికీ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇవేమీ లేనివారు అతి తొందరలో చేయించుకుని ఉండండి. అతి త్వరలో చంద్రబాబు సర్కార్ ఈ పెన్షన్ని మీ ముందుకు తీసుకురానుంది. ఈ పథకం ఒక గొప్ప బంపర్ ఆఫర్ అని చెప్పవచ్చు. మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.